తెలుగుదేశం పార్టీ యనమల కృష్ణ గారు, యనమల కృష్ణ గారు తెలుగుదేశం పార్టీ తుల్లోదని చెప్పుకునే వ్యక్తిని ఎంత బాధ ఉంటే తెలుగుదేశం పార్టీని వదిలేసి మీ పార్టీలోకి వచ్చిన ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఈవేళ అదేవిధంగా ఆనాడు నిన్ను 6 సార్లు ఎలాగ నెగ్గించారో అదేవిధంగా ఈవేళ వైఎస్ఆర్ పార్టీని తుని నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారిని, పార్లమెంట్లో సునీల్ గారిని నెగ్గించేదాకా కూడా నిద్రపోనని కూడా ఈ సభాముఖం మీ అందరూ తెలియజేస్తున్నారు. సోదరులారా, వీళ్ళు కొన్ని మాయమాటలు చెప్తున్నారు, కార్యకర్తలు భయపడతారేమో, మీద మాది వచ్చేస్తే ఇక్కడ పోనే పర్లేదు అంటున్నారు. మీద రాదా కింద రాదా అంటే అయిపోయింది వాళ్ళ పని. ఈ కింద మీద వస్తుందని మీరేం నమ్మక్కర్లేదు. ఎందువల్లంటే మీకు ఉదాహరణ మనం చూసారు లేదో, మొన్న నామినేషన్ రోజునే దాడిశెట్టి రాజా గారు నెగ్గేశాడు. దాడిశెట్టి రాజా గారు మొన్న నామినేషన్ రోజునే 20,000 మెజార్టీతో నెగ్గేశాడు. అది 20,000 నామినేషన్ రోజునే, ఒక్క నామినేషన్ రోజునే దాడిశెట్టి రాజా గారు 20,000 తోటి నెగ్గాడు. ఇక నేను వచ్చిన తర్వాత 20,000 దాటాలి మీ అందరి సహకారంతో. 20,000 దాటితేనే నేను పనిచేసినట్టు కూడా ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. రాజా గారు, మిమ్మల్ని 20,000 దాటి నెగ్గించి పూచి నాది. 20,000 ఇప్పటికే మీరు నెక్కున్నారు. మీ పార్టీలోకి నేను వచ్చాను, తప్పనిసరిగా 30,000 25,000 మిమ్మల్ని నెగ్గించడం ఖాయమని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరులారా, ఈవేళ స్వయంగా మరి మన ఎన్ఎస్వి వెంకటారు వచ్చి నాకు జరిగినటువంటి అన్యాయం స్వయంగా మీకు చెప్పాలని చాలా మంది అనుకుంటున్నారు. 45 సంవత్సరాలు ఉన్నారు కదా, ఈవేళకి ఈవేళ కృష్ణ గారు ఈవేళకి ఈవేళ కృష్ణ గారు పార్టీ మారిపోవడం అంటే తెలియని వాళ్ళు అనుకుంటున్నారు. నిజంగా ఈ యనమల రామకృష్ణ గారు చేసిన పనికి ఇంకా నేను కాబట్టి ఇంకా మీకు ప్రసారం చేయడానికి వచ్చాను. యనమల రామకృష్ణ గారు చేసిన పనికి ఎన్టీ రామారావు పాపం అడిపోయాడు, ఇంకా పదవి తిప్పేశాడు, ఆయన సంవత్సరాలు పోయాడు. ఈ రోజున ఎటువంటి వ్యక్తి అంటే ఈ 42 సంవత్సరాలు కాపుదానం చేసుకుని నాతోటి 4 పదవులు అదనం తీసుకుని నా కనీసం నువ్వు 2 సార్లు వాడిపోయారా, ఈ పదవి చేసుకో, నువ్వు ప్రజల్లో తిరుగుతున్నావు అనే మాట నోట రాలేదంటే ఎంత గొప్ప వ్యక్తి ఒకసారి మీరు ఆలోచించాలి. ఈవేళ ఇంకోటి చెప్తున్నారట అక్కడ, అదేవిధంగా మనం ఇప్పుడు ఒకటి చెప్తున్నారు సోదరులారా, రామకృష్ణ గారి దగ్గర కొంతమంది ఉన్నారు. మరి రామకృష్ణ గారు చెప్పినట్టు మీరు ఎవరో కూడా కృష్ణ దగ్గరికి వెళ్ళకండి, నా దగ్గరికి రండి. మాట్లాడారు అదే అడ్డి అడగట. మీరెవ్వరూ కూడా నా దగ్గరికి వచ్చి వాళ్ళు కృష్ణ దగ్గరికి వెళ్ళకండి, నా దగ్గరికి రండి, నేనే చేసేస్తాను. ఈ 15 సంవత్సరాలు కనపడలేదు కానీ ఇప్పుడు చేసేస్తాడు ఆయన ఎలక్షన్ ముందు వచ్చి. సోదరులారా, మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎలక్షన్ కౌంటింగ్ అయ్యేదాకా ఇక్కడ ఉంటారు, కౌంటింగ్ అయ్యేదాకా ఇక్కడ ఉంటారు. మళ్ళీ కౌంటింగ్ అయిపోతే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్కి వస్తారు సీట్ అట్టుకుని. అప్పుడు దాకా ఈ ప్రజలు అయిపోయి నాకు సంబంధం లేదు. మీరు సావండి, బతకండి, ఉండండి, లేకపోండి, ప్రజలతో పని లేదు. సీటు తెచ్చుకోవడం, నెగ్గాడు, హైదరాబాద్ విజయవాడ పోవడం, మళ్ళీ సీటు తెచ్చుకుని రావడం, లేకపోతే జనవరి ఫస్ట్ వస్తారు. మనం చెప్పిన విషయం అది, ఇంకా కొత్తగా చెప్పాల్సిన ఏ పని లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి ఏ వ్యక్తి అయితే మన కష్టంలో కనపడతాడో, ఇంకా నేను ఉపాధి చేసిన కూడా ఇలా కొంతమంది దాక్కున్నారు పాపం, ఎందుకంటే వాళ్ళ భయం ఏంటంటే పాపం మన గొడవలు ఉన్నాయి, ఒకవేళ తెలుగుదేశం కానీ మీద వచ్చేస్తుందో భయపడి దాక్కున్నారు కానీ మన మీద అనుమానం, మీరే కంగారు పడకండి, లోపలికి వెళ్ళి మనకే ఓటేస్తారు. ఈవేళ దాక్కున్న కార్యకర్తలు కూడా, ఈవేళ దాక్కున్న కార్యకర్తలు కూడా లోపలికి వెళ్ళి ఫ్యాన్కే ఓటేస్తారని ఈ సభాముఖం మీ అందరూ తెలియజేస్తున్నాను. మనకి 2 ఓట్లు ఇస్తారు, 2 ఓట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి మన తుని నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి రాజా గారికి ఒక ఓటు, పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి సునీల్ గారికి ఒక ఓటు, ఈ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గేమని సభాముఖం మీ అందరూ కోరుకుంటూ, మరి ఈ రోజున అత్యధిక మెజార్టీ ప్రెసిడెంట్ గారు నయాలు లెక్కించారు. తప్పనిసరిగా ఆయనకి నేను అంటుంటాను. ఎంపీటీసీ గారు ఉన్నారు, మీకేం భయం లేదు, అర్ధరాత్రి రోజు వచ్చినా నేను మీకు అందుబాటులో ఉంటాను. మీరు ఎవరి మాట నమ్మొద్దు. పైన వైఎస్ఆర్ పార్టీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ రాజా గారు ఎమ్మెల్యే మంత్రి అవుతాడు.
ఏం కంగారు పడక్కర్లేదు. ఇంకా మంచి మంచి పథకాలు పెట్టాడు. ఆ పథకాలన్నీ అమలు చేసేలాగా జగన్మోహన్ రెడ్డి చేస్తారు. మరి మీరందరూ కూడా ఏ విధమైన ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఎలక్షన్ వచ్చేదాకా కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని సభాముఖంగా కోరుకుంటూ, మరి ఎంతో ఆనందంతో అభిమానంతో నేను మీ ఊరు వచ్చినందుకు అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు కూడా స్వాగతం పలుకుతూ ఊరంతా తిప్పినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీ యొక్క అభిమానాన్ని చాటినందుకు మన గ్రామ ప్రజలందరికీ, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మన దాడిశెట్టి రాజా గారిని, సునీల్ గారికి రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
DJ Narayan from Chinaganjam.